congress పార్టీ మరొకసారి బీసీ రిజర్వేషన్ల పట్ల తమ ద్వంద్వ నీతిని ఈరోజు అమలు చేస్తూ తడిగుడ్డతో బీసీల యొక్క గొంతు కోసినట్టుగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము వ్యవహరిస్తూ ఉన్నది. బీసీలకు విద్యా ఉద్యోగాలతో పాటు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతము రిజర్వేషన్లు కల్పిస్తామని మొదటి నుంచి కూడా ఊదరగొట్టి congress పార్టీ చివరికి ఈరోజు చేతులెత్తేసి ఒక భస్మాసుర హస్తంగా బీసీల పట్ల congress పార్టీ ఈరోజు మారుతూ ఉన్నది. పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం జీవో నలభై ఆరు తీసుకొచ్చి ఏ రకంగా ఇవాళ బీసీలను మోసం చేస్తూ ఉన్నది, దగా చేస్తున్నదో చాలా స్పష్టంగా కనీసం ఇరవై శాతం కూడా రిజర్వేషన్లు ఇవ్వకుండా పదిహేడు శాతం మాత్రమే ఇవాళ రిజర్వేషన్లు ఈ పంచాయతీల్లో కల్పించి బీసీల పట్ల మరొకసారి congress యొక్క వ్యతిరేకతను ఇవాళ ప్రదర్శిస్తూ ఉన్నది.